నాటండోయ్ మెండుగ చెట్లను నాటండోయ్ నాటండోయ్.
మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది. హరిత తెలంగాణ నేల పులకించింది. మొక్కలు నాటే యజ్ఞం మొదలయ్యింది. హరిత తెలంగాణ నేల పులకించింది. ఆకుపచ్చ పొద్దు పొడిచి ఆకాశం మురిసేలా,
పొద్దు పొడిచి ఆకాశం మురిసేలా,
మట్టి తల్లి నుదుటి.
చాటండోయ్ చెట్లే ప్రగతికి మెట్లని చాటండో నాటండో. మనమే అడవులు నరుకుత ఉంటే అవని తల్లి రోదిస్తుంది. ఆ ఓ, మనమే అడవులు నరుకుత ఉంటే అవని తల్లి రోదిస్తుంది. ఆ ఓ, వానలో పంటలు పండగ కరువు కాటకాలొస్తాయి, కరువు కాటకాలొస్తాయి, కరువు కాటకాలొస్తాయి, కరువు.
సర్కారు సంకల్పం హరితహారమైంది. కోట్ల కొద్ది మొక్కలను నాటేందుకు కదిలింది.
కోట్ల కొద్ది మొక్కలను నాటేందుకు కదిలింది.
మొక్క మొక్క మానవాళి మనుగడను కోరింది. అందమైన ప్రకృతేగా ఆయుష్షును పెంచుతుంది.
అందమైన ప్రకృతేగా ఆయుష్షును పెంచుతుంది.
ప్రాణవాయువును పెంచే దేవతరా చెట్టు. చెట్టును బతికించేందుకు నువ్వు నడుం కట్టు. మొక్కలు నాటే యజ్ఞం మొదలయ్యింది. హరిత తెలంగాణ నేల పులకించింది.
మొక్కలు నాటే యజ్ఞం మొదలయ్యింది. హరిత తెలంగాణ నేల పులకించింది.
అడవులన్నీ మోడువారి భూసారం తగ్గింది. చెరువులన్నీ ఎండిపోయి ఊరు బతుకు చెదిరింది.
చెరువులన్నీ ఎండిపోయి ఊరు బతుకు చెదిరింది.
రేపటి చెట్టైన మొక్క నర్సరీలో మేలుకుంది. ప్రాణం పోయండి అంటూ ప్రాధేయపడుతోంది.
ప్రాణం పోయండి అంటూ ప్రాధేయపడుతోంది.
వాన చినుకు పుట్టుకకు బీజం రా చెట్టు. చెట్టును రక్షించేందుకు పట్టు ఉడుం పట్టు మొక్కలు నాటే యజ్ఞం మొదలైంది. హరిత తెలంగాణ నేల పులకించింది.
జగిత్యాల మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గారిని, ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గారు, రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అదే విపిటిసి గారులను వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను. మార్కెట్ కమిటీ చైర్పర్సన్ మేడం గారు, మీకు విజిల్ వేసిన తర్వాత
అందరూ లేచి తర్వాత మీరు చెట్లు నాటాలి. చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టాలి.
మేడం మేడం ఒకసారి, మేడం ఒకసారి.
చారిత్రాత్మక జగిత్యాల ఖిల్లాలో తెలంగాణ ఉద్దేశంతో గౌరవ ఎంపీ మేడం కవిత గారు ఇక్కడ మొక్కలు నాటాలని విచ్చేసినారు. జిల్లా యంత్రాంగం తరఫున, జిల్లా అధికారుల తరఫున, జిల్లా ప్రజాప్రతినిధుల తరఫున వారికి స్వాగతం, సుస్వాగతం. గట్టిగా చప్పట్లు కొట్టాలి. వేదికపై ఉన్న అధికారులు, ప్రజాప్రతినిధులు, విచ్చేసిన ప్రజాప్రతినిధులు, అధికారులు, శ్రేయోభిలాషులు, స్వచ్ఛంద సంస్థ సంఘాలు అందరూ, హరితహారం శ్రేయోభిలాషులు, చిన్నారి విద్యార్థి విద్యార్థులు అందరికీ, పత్రికా మిత్రులు అందరికీ నమస్కారం. మేడం, మనకు 1,32,00,000 మొక్కలు నాటాలని మనం ఆల్రెడీ జిల్లాలో ప్రణాళిక తయారు చేశాం. ఈ ప్రణాళిక తయారు చేసేది కూడా గ్రామ పంచాయతీ వారీగా, మరి సైట్ వారీగా ఎన్ని మొక్కలు నాటాలి, ఎలా ఎవరు నాటుతారు, ఏ విధంగా నాటుతాం అనేది ప్రణాళిక. హరిత రక్షణ కమిటీని కూడా ఏర్పాటు చేసి మరి వారి సూచనలు సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, ప్రజాప్రతినిధులు, అక్కడ ఉన్న స్థానికులతోటి చర్చ చేసి గ్రామ పంచాయతీ వారి ప్రణాళిక తయారు చేయడం జరిగింది. ఆ గ్రామ పంచాయతీ ప్రణాళిక ఆధారంగా మండల ప్రణాళిక, అదేవిధంగా జిల్లా ప్రణాళిక తయారు చేసి మరి ఆ మొక్కల్ని అనుసరించి 125 నర్సరీస్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. గత 6 నెలల నుంచి ఆ 125 నర్సరీలో మొక్కలు పెంపడం జరిగింది. 132 లక్షలకి 136.8 లక్షల మొక్కలు మనకు జిల్లాలోనే అందుబాటులో ఉన్నాయి. ఒకప్పుడు ఓన్లీ 40 ఉంటే ఇప్పుడు 125 నర్సరీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో నిన్ననే 5.5 లక్షల మొక్కలు కూడా నాటడం జరిగింది. సో ఈ రోజు కూడా ఇప్పటికే 25 లక్షల ఫిట్టింగ్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఈ విధంగా జగిత్యాల జిల్లాలో ఈ తెలంగాణకు హరితహారం కార్యక్రమం విజయవంతం చేయడం ఆధ్వర్యంలో మరి మీ యొక్క సూచనలు అనుసరించి ఈ హరితహారం కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లాలో మరి విజయవంతం చేయడానికి అన్ని చర్యలు తీసుకున్నామని మీకు సవినయంగా వివరిస్తూ మరి ఈ కార్యక్రమంలో మరి మీరు ఈ కార్యక్రమాన్ని ముందు నడిపించవలసిందిగా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ముఖ్య అతిథులు పార్లమెంట్ సభ్యులైన కవిత గారికి తెలియజేస్తూ ముగిస్తున్నాం.
आज का खास दिन जो हरिता स्कूल के तलबा, बात दरअसल इसलिए कि खास दिन इसलिए मखसूस किया गया है कि एक झाड़ लगाने से झाड़ से जो फायदे हैं तो आने वाले दिनों के अंदर हमें खुशगवार और खुशनुमा और खूबसूरत अपना महला हो या अपना घर हो दिखता है। लिहाजा कलेक्टर साहब से भी हमारी ये गुजारिश है कि उसके ऊपर कंसंट्रेशन देते हुए आज इतने करोड़ों रुपए जब खर्च करते हैं तो उसका भी कुछ फायदा होना चाहिए। लिहाजा हम भी हमारे वार्ड के अंदर गुज़िश्ता हरिता हारम के अंदर लगाए, कम से कम हम 78 झाड़ लगाए साहब। एक झाड़ हमारे खराब हो चुके हैं, 70 झाड़ फिलवक्त अच्छे हैं। लिहाजा मैं सारे लोगों से गुजारिश करता हूँ, स्कूल के बच्चों से भी एक एक झाड़ अपने घर में जिम्मेदारी के साथ अपने घर के अंदर एक झाड़ लगाएं। और काउंसलर से भी ये गुजारिश करता हूँ कि एक अपने वार्ड को एक दत्ता लेकर वो तो जिम्मेदारी के साथ अपना काम करते हुए महले को खुशनुमा बनाते हुए झाड़ को एक खुशनुमा तरीके से बड़ा करें, जिसके आने वाले दिनों के अंदर हमें से इसका फायदा होगा। लिहाजा।
అది ఈరోజు ఖిలాగడ్డలో ప్రారంభానికి వచ్చిన మన తెలంగాణ మహిళా ఏకైక ఎంపీ గారు కవిత గారికి స్వాగతం పలుకుతూ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చిన కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి మరియు వైస్ చైర్మన్ తోటి కౌన్సిలర్స్, ఇక్కడికి చేసిన సోదరి సోదరులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, హరితహారం ప్రోగ్రామ్ లాస్ట్ 2 ఇయర్స్ కూడా మన జగిత్యాలలో చాలా ఎక్కువగా పెట్టుకున్నాము. అలాగే ఈసారి ఈ హరితహారం ప్రోగ్రాము అంటే లాస్ట్ 2 ఇయర్స్ మన వర్షాలు పడకపోవడం వల్ల చాలా తక్కువగా ఉన్నాయి. కానీ లాస్ట్ ఇయర్ నీళ్లు మనకు నీళ్లు ఉండడం వల్ల ఎక్కువ చెట్లు కూడా ఎక్కువగా ఉండడం జరిగింది. మనం అలాగే ఎండాకాలంలో కూడా వీటిని సంరక్షించాల్సిన బాధ్యత మున్సిపాలిటీ కాబట్టి తప్పకుండా మేము ట్యాంకర్ల ద్వారా నీళ్లు పోసి ప్రతి ఒక్క చెట్టును కాపాడాము. అలాగే ఎంత అంటే జగిత్యాలకి ఒక మంచి పేరు ఉంది ఏంటంటే వాటర్ సమ్మర్ లో కూడా రోజు ఇచ్చిన ఘనత ఒక జగిత్యాల మున్సిపాలిటీకే ఉంది. ఎందుకంటే ఎస్ఆర్ఎస్పి కెనాల్ ఉంది కాబట్టి ఈ నీళ్లు కొరత లేకుండా ఉంది కాబట్టి ఉన్న జగిత్యాల పట్టణంలో ప్రతి ఒక్క మొక్క దక్కింది. అలాగే ఫ్యూచర్ లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ చెట్లను కాపాడతామని మనవి చేస్తున్నాను. అలాగే ప్రతి ఒక్క మొక్క పెట్టడం ఒక బాధ్యత కాదు, దాన్ని సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే ఎన్నో చెట్లు పెడతాము, కానీ దాని ఇంటి ముందు ఎవరైతే ఇంటి ముందు పెడతామో దాన్ని వాళ్ళు ఆ ఇంటి వాళ్ళు కాపాడినట్టయితే చెట్టు పెరుగుతుంది, వారికి నీడ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తన బాధ్యతగా ఈ చెట్లను పెంచాలని కోరుకుంటూ, అలాగే ఇంటింటికి ఇచ్చిన చెట్లను కూడా వాళ్ళు వారి ఇంటి లోపల పెట్టుకొని పెంచుకోవాల్సిందిగా కోరుకున్నాను. ఎందుకంటే ఈ రోజు రోజుకి జనాభా పెరుగుదలతో అంతరించిపోతున్న మన అలాగే పెంచుకోవాలని, ఈ వర్షాలు వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ హరితహారం ప్రోగ్రాన్ని ప్రోత్సహించి అలాగే తన బాధ్యతగా సంరక్షించుకుంటూ ఉండాలని, అలాగే జగిత్యాల టౌన్ కి సంబంధించి 4 లక్షల టార్గెట్ ఇచ్చారు. దానికి మిడిల్లో ఉన్న కొన్ని వార్డులు చాలా తక్కువగా మొక్కలు పెట్టడం జరుగుతుంది. అవుట్స్కర్ట్స్ లో ఉన్న వార్డ్స్లలో ఎక్కువగా పెట్టడం జరుగుతుంది. అలాగే ఉన్న మధ్య మిడిల్లో ఉన్న బైపాస్ రోడ్ నుండి కానీ రోడ్ల మీద పెట్టడం లాస్ట్ ఇయర్ చాలా దాదాపుగా పెట్టాము. ఈసారి కొంచెం పెట్టడానికి కూడా ఇబ్బందికరంగా ఉంది, ఎందుకంటే రోడ్లన్నీ ఉన్నాయి, చెట్లు ఉన్నాయి కాబట్టి. అలాగే ఈసారి కూడా టార్గెట్ చేరుకుంటామని తెలియజేస్తూ, అలాగే ఇంకోటి ఏంటంటే జగిత్యాలకి సంబంధించి ఖిల్లాగడ్డ అనేది, ఈ ఖిల్లా అనేది చారిత్రక కట్టడము, ఒక మంచి పేరున్నది. దీంట్లో ఈ రోజు హరితహారం పెట్టడం జరిగింది. దీంట్లో మొక్కలు పెంచి పెద్ద చేసినట్టయితే ప్రతిసారి మనము 15 ఆగస్టు కానీ 26 జనవరి కానీ ఇక్కడ జరుపుకుంటున్నాము కాబట్టి ఈ ఖిలా కూడా మంచి వాతావరణంలో చెట్లతో ఉంటుంది కాబట్టి దీంట్లో ఉన్న ఒక ప్రాబ్లం ఏంటంటే ఇంతకుముందు 2 ఇయర్స్ కూడా చాలా మొక్కలు పెట్టాము, కానీ ఈ స్లోప్ గా ఉండడం వల్ల నీళ్లు పోసినా కానీ అవి కిందికి వచ్చేసినాయి. అలాగే ఇంకోటి ఏంటంటే ఇక్కడ పాములు చాలా ఉండడం వల్ల వచ్చి నీళ్లు పోయడానికి కూడా చాలా మంది ఇబ్బంది పడ్డారు. కాబట్టి ఇంతకుముందు ఒకసారి అడవి గారితో మాట్లాడితే డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. అది ఏర్పాటు చేసినట్టయితే ప్రతి ఒక్క మొక్క ఉంటే నిలిచి ఉంటుంది వాళ్ళకి. కాబట్టి ఈ డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేయాలని, అలాగే ఈ ఖిలాలో ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే
कि हम हिंदू और मुस्लिम भाई रियासत तेलंगाना के जगतियाल के किले पे जहाँ पर जो भी अच्छा काम और खुशकिस्मत है कि यहाँ से ही बहुत अच्छे काम होते हैं। रियासत तेलंगाना आपने हमेशा सेंटीमेंट और करीमनगर पर हर चीज नवाजते हुए आज जगतियाल में तीसरी मर्तबा हमारे मैडम साहब इस हरित हारम के प्रोग्राम में यहाँ पर जो डिस्ट्रिक्ट कलेक्टर साहब, चेयरमैन साहब, वाइस चेयरमैन मंसूर साहब और मेरे तालिबैन और मेरे बुजुर्ग भाई और मेरे भाई बहन और यहाँ पर प्रेस को मैं सलाम कहता हूँ। जहाँ सीएम रहेगा वहाँ की उनकी औलाद रहेंगे और कौन भी हंदो, हमारे कविता मैडम साहब खुशकिस्मत है कि यहाँ निजामाबाद और जगतियाल से ताल्लुक अच्छा रख रहे हैं। यहाँ के सब लोग हमेशा मैडम की तारीफ करते हैं, यहीं बोल के नहीं, रियासत तेलंगाना में, और सब हिंदू और मुस्लिम वो इनके ऊपर फख्र करते हैं, क्योंकि आज वो पार्लियामेंट में जब बात करते हैं रियासत तेलंगाना नहीं पूरे हिंदुस्तान की नजर रखती है। जहाँ वो पार्लियामेंट में बात करते हैं और हमारे केटीआर साहब जो ऐसी औलाद को फरमाया। और हमारी खुशकिस्मत है कि कविता मैडम साहब जो आज रियासत हिंदुस्तान में निज़ामाबाद डिस्ट्रिक्ट रहंदो और दूसरा हमारे KTR साहब रहंदो और हमारे CM साहब आज नंबर 1 पर। रियासत तेलंगाना बने बाद गंगा जमुना तहजीब का एक कल्चर दिख रहा है, क्योंकि आप लोग देख रहे हैं यही बारिश के टाइम कल ही KCR साहब हर वक्त KCR साहब के हक में जब भी दावत इफ्तार हुई थी इनके हक में, इनके खानदान के हक में दुआ की है।
అధికారులకు, ప్రజాప్రతినిధులకు, మన జగిత్యాల నియోజకవర్గం TRS party incharge doctor Sanjay Kumar గారికి, అట్లానే మెట్పల్లి నుండి కూడా మరి మా చైర్పర్సన్ గారు, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గారు వచ్చారు, బాల్క సురేష్ గారు, వారికి స్థానిక జగిత్యాల జిల్లా లైబ్రరీ చైర్పర్సన్ గారు చంద్రశేఖర్ గారు ఉన్నారు. అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినాం. మనం తెలంగాణ రాష్ట్రం రాకముందు ఏవైతే కలలు కన్నామో తెలంగాణ వచ్చిన తర్వాత ఒక నిండు కుండలాగా ఉండాలనుకున్నాం. అంటే ఒక పక్క నీళ్లు ఉండాలి, ఇంకొక పక్క పచ్చని పొలాలు ఉండాలి, అడవులు నిండుగా ఉండాలి, వనరులు బాగుండాలి, అన్ని పశు సంపద కూడా తెలంగాణలో బాగుండాలి, అన్ని రకాలుగా తెలంగాణ సుభిక్షంగా ఉండాలని ఒక కలలు గాని రాష్ట్రం కోసం కొట్లాడి రాష్ట్రాన్ని మనం తెచ్చుకోవడం జరిగింది. తెచ్చుకున్నటువంటి రాష్ట్రంలో మనం కన్నటువంటి కలలన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అనుకోనివి, చెప్పనివి, ఏనాడు ఆలోచన చేయనటువంటి ఎన్నో కార్యక్రమాలను కూడా మనం చేసుకుంటా ఉన్నాం. ఉదాహరణకు ఇక్కడ మైనార్టీ సోదరులు ఎక్కువ ఉన్నారు కాబట్టి చెప్తున్నా, जब तेलंगाना के लिए जिद्दोजहद चल रही थी, हमने कभी नहीं सोचा था कि तेलंगाना आने के बाद हम शादी मुबारक जैसा एक स्कीम लगाएंगे। कभी सोचे भी नहीं थे, कभी बताए भी नहीं थे। जब इलेक्शन होने के बाद तेलंगाना रियासत का हालात एक एक पहलू में देख के उन्होंने एक एक स्कीम को डिजाइन किया है। अब उसी तरह तेलंगाना के पूरे के पूरा फॉरेस्ट कवर को देखने के बाद KCR हमारे तेलंगाना के लिए जरूरत है। ये सारे प्लांट्स हमारे तेलंगाना में जब रहेंगे तो जिस टाइम पे बारिश होना चाहिए उसी टाइम पे बारिश होगा, जितना टेम्परेचर होना चाहिए उतना ही टेम्परेचर होगा और बाकी हर एक चीज भी अच्छे तरीके से तेलंगाना में चलता रहेगा। हमारे छोटे छोटे बच्चे यहाँ पे हैं, आप तो स्कूल में पढ़ते होंगे, किताबों में पढ़ते होंगे, बाहर के देशों में कैसा क्लाइमेट रहता है, हिंदुस्तान में कैसा क्लाइमेट रहता है, ये तो पढ़ते ही होंगे। और आपको मालूम है बारिश समय पे नहीं होने से बहुत ही ज्यादा नुकसान हो जाता है। और अगर हम इसको ऐसे ही नेग्लेक्ट करते गए तो थोड़े सालों के बाद खाने के लिए भी कुछ नहीं रहेगा, ऐसा हालत हो जाएगा। तो अगर हम अपने साथ साथ, अपने देखभाल करने के साथ साथ हमारे पेड़ पौधों का देखभाल नहीं करेंगे तो आगे नहीं बढ़ पाएंगे। आगे बढ़ेंगे लेकिन भयानक एक क्लाइमेट होगा। आज भी जो गुजरा हुआ समर में हमने देखा 45 डिग्री टेम्परेचर था।
आफ्टरनून के टाइम पे अगर घर से बाहर निकलना है तो लोग सोच रहे थे कि निकलना है नहीं निकलना है, लेकिन हम तो खुशकिस्मत है, तेलंगाना में पिछले 2 सालों से बारिश तो अच्छा हो रहा है लेकिन टेम्परेचर कम नहीं हो रहा है। तो इस वास्ते हमें एक परमानेंट मेजर लेने की ज़रूरत है। तो आज जगित्याल के ये बहुत ही हिस्टोरिकल किला में हमने ये प्रोग्राम को शुरू किया है और इंशाअल्लाह मुझे बहुत ही ज़्यादा विश्वास है कि बहुत अच्छे तरीके से इस साल आगे बढ़ेगा। पिछले साल भी हमने कार्यक्रम अच्छे किए थे, हमारे चेयरमैन साहब बोल रहे थे, वाइस चेयरमैन साहब बोल रहे थे, जितने भी पौधे हमने डाले उसको हम बचा नहीं पाए। तो मेरा गुजारिश यही है कि आप अपने कॉरपोरेटर्स के साथ, अपने लोगों के साथ जोड़ के जब काम करेंगे तो बराबर हम पेड़ पौधों का हम देखभाल कर सकेंगे। और केसीआर साहब ने भी ये सोचा है कि हम बड़ी तादाद में पेड़ पौधों को लगा रहे लेकिन हम उनको बचा नहीं पा रहे, तो इसीलिए ग्रीन ब्रिगेड के नाम से हर एक गली में, हर एक मोहल्ले में ग्रीन ब्रिगेड भी अभी कर दिए जाएंगे। तो आपके स्कूल में भी ग्रीन ब्रिगेड बनेगा, तो ग्रीन ब्रिगेड में हिस्सा लेंगे आप लोग, बचाएंगे पेड़ पौधों को? कौन कौन बचाएंगे? सब लोग, पीछे वाले नहीं बचाएंगे। వద్దా? పిల్లలు ఒకటే కాపాడు. 230 కోట్ల మొక్కలు నాటడానికి మూడవ సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. మూడవ సంవత్సరం జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో కేసీఆర్ గారు ఒక ఆలోచనతోని ఏదైతే ఇప్పటిదాకా చైర్మన్, వైస్ చైర్మన్ గారు చెప్పారో మొక్కల్ని నాటుతున్నాం కాపాడలేకపోతున్నామని, దానికోసం హరిత దళాలు ప్రతి వాడలో కూడా ప్రతి ఊర్లో కూడా హరిత దళాలను ఏర్పాటు చేయబోతా ఉన్నాం. గ్రామాల్లో అయితే 51 మందితోని, మన పట్టణాల్లో వార్డుల్లో అయితే వార్డు మెంబర్ గారు మరి దానికి హెడ్ గా ఉండి మిగతా పెద్ద సంఖ్యలో ప్రజలందరినీ కూడా కలుపుకొని హరిత దళాలను ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దయచేసి ప్రజలందరితో నాకు ఒక విజ్ఞప్తి, మొక్కలు ఖర్చు పెట్టి ప్రభుత్వం ఇస్తా ఉన్నది, వాటిని కాపాడుకోవడమే మనం చేయాల్సిన పని. దయచేసి కొంచెం శ్రద్ధ పెడితే ఇది మన పని అని కనుక మనం అనుకుంటే మన పట్టణాలు, మన తెలంగాణ చల్లగా ఉంటుంది. మీ అందరికి ఒక విషయం చెప్పాలి, ఎండాకాలం రాగానే డబ్బులు ఉన్నా లేకున్నా కూలర్ల షాప్లకు ఉరికిపోయి కూలర్లు తెచ్చుకునేటోళ్ళు చాలా మంది ఉన్నాం, ఏసీలు పెట్టుకోగలిగే వాళ్ళు ఏసీలు పెట్టుకునేటోళ్ళం చాలా మంది ఉన్నాం. కానీ సైంటిస్టులు ఏం చెప్తా ఉన్నారంటే ఒక ఇంటి చుట్టూ, అది చిన్నదా పెద్దదా అన్నది అనవసరం, ఒక ఇంటి చుట్టూ 3 చెట్లు కనుక మనం సరైన జాగాలలో నాటగలిగితే 50% మీ ఏసీ బిల్ ఆదా అవుతుంది, 50% కూలర్ బిల్ ఆదా అవుతుంది. అట్లనే ఒక్క ఎకరంలో కనుక మనం మొక్కల్ని పెంచగలిగితే ఒక్క ఎకరంలో పెరిగినటువంటి చెట్లు 18 మందికి జీవితకాలం సరిపడా ఆక్సిజన్ సరఫరా చేయగలిగేటటువంటి కెపాసిటీ ఉంది. అంతేకాదు ఇవాళ మనం చూస్తున్నాం ప్రతి 5-10 మందిలో ఒకరికి క్యాన్సర్ వస్తూ ఉన్నది, రకరకాల జబ్బులు వస్తూ ఉన్నాయి. చెట్లను కనుక మనం విరివిగా పెంచినట్టయితే సూర్యరశ్మి మన మీద పడకుండా క్యాన్సర్ నుంచి రకరకాల రుగ్మతల నుంచి కాపాడేటటువంటి ఆస్కారం ఉందని కూడా నిపుణులు చెప్తా ఉన్నారు. చెట్లు పెంచడం వల్ల చాలా చాలా లాభాలు ఉన్నాయి, అవన్నీ మీకు కూడా తెలుసు. అన్నిటికన్నా పెద్ద లాభం మన పంటను మన ఇళ్లను భయంకరంగా నాశనం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఆ కోతులు పోవాలంటే ఏం చేయాలి? అడవులలో చెట్లు మంచిగా పెరగాలి, వాటికి అక్కడ ఆహారం దొరకాలి. దొరికితే పట్టణాల మీద పడ్డ కోతులన్నీ కూడా మళ్ళా అడవులలోకి పోతాయి. పోయినాయి అంటే ఊర్లు బాగుంటాయి, ఓ పక్క అడవులు కూడా బాగుంటాయి. అందుకని గౌరవ కలెక్టర్ గారితో నా విజ్ఞప్తి ఏంటంటే, మన జగిత్యాలలో అపారమైనటువంటి వన సంపద ఉన్నది. ఆ వన సంపదలో తప్పకుండా పండ్ల మొక్కలను విరివిగా మనం నాటేటటువంటి కార్యక్రమాన్ని చేసుకున్నట్టయితే మన గ్రామాల్లో ఉండేటటువంటి ఈ కోతుల సమస్య కూడా లేకుండా పోతది. దాంతో పాటు జగిత్యాల లాంటి పట్టణానికి దాదాపు 1,10,000 జనాభా ఉన్నటువంటి మన పట్టణానికి ఒక ఖచ్చితమైనటువంటి నర్సరీ, డెడికేటెడ్ నర్సరీ ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. అవకాశం ఉంటే చుట్టుపక్కల ఉండేటటువంటి 1-2 గ్రామాల నుంచి ఒక డెడికేటెడ్ నర్సరీ జగిత్యాల మున్సిపాలిటీ కనుక మనం ఇచ్చినట్టయితే మున్సిపల్ చైర్పర్సన్ వారు కోరినటువంటి మొక్కల్ని పెంచి మీకు ఇచ్చేటటువంటి ఆస్కారం ఉంటది. దాన్ని మీరు మీ కౌన్సిలర్ల సాయంతోని ప్రజల వద్దకు చేరవేసేటటువంటి ఆస్కారం కూడా ఉంటది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని దయచేసి కలెక్టర్ గారు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లానే ఇవాళ కిల్లాలో మనము ఒక్క విజిలేసి దాదాపుగా 200 చెట్లు ఒకేసారి మా ఆడబిడ్డలందరి చేత కూడా నాటించడం జరిగింది. కానీ నాటినటువంటి ఆ చెట్లను మరి డాక్టర్ సంజయ్ కుమార్ గారు ఆ వారి ఐఎంఏ ద్వారా, డాక్టర్ గారు కాబట్టి సామాజిక సేవ చేయాల్సినటువంటి అవసరం మీకున్నది కాబట్టి ఐఎంఏ ద్వారా వాటిని కాపాడవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ కిల్లాలో ఉండేటటువంటి 200 మొక్కల్లో ఒక్క మొక్క పాడైనా కూడా సంజయ్ అన్న బాధ్యత అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, మరి ఇంకా ఎన్నో ఎఫర్ట్స్, ఇంకా ఎన్నో కార్యక్రమాలు మన ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నాయి. అన్నిట్లో కూడా మన భవిష్యత్ తరానికి సంబంధించినటువంటి కార్యక్రమాలే చేస్తా ఉన్నాం. ఇవాళ జరిగేటటువంటి హరితహారం కార్యక్రమంలో మరి స్కూల్ పిల్లలందరినీ తీసుకొచ్చి వారిని ఇంట్రెస్ట్ గా ఈ కార్యక్రమంలో పాల్గొనేటటువంటి ప్రయత్నం చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారి శరత్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి మీరు చాలా ఎఫర్ట్ పెడుతున్నారు జిల్లా అభివృద్ధికి. తప్పకుండా హరితహారంలో మన జిల్లాకి ఇచ్చినటువంటి కోటి 30 లక్షల చెట్ల లక్ష్యాన్ని కూడా మనం చేరుకొని అందులో సింహ భాగాన్ని కాపాడుకోవడానికి కూడా ఇప్పటి నుండే ఏర్పాట్లు చేయవలసిందిగా సూచన చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా. మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
ఎండవానకు గొడుగును నేనై.